హాయ్ అండి, welcome to binduvlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎందుకంటే నేనే కాకుండా మా పిల్లలు కూడా వీడియోలో మాట్లాడారండి. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఈరోజు వ్లాగ్లో నా వన్ డే రొటీన్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. morning to night నా రొటీన్ అయితే షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ morning morning మోక్ష అయితే 6:30కే లేచేసి తనైతే చదువుకుంటూ ఉంది. అండ్ ఆ ముందు రోజు ఈవినింగ్ నేను మోక్ష వాళ్ళ schoolకి వెళ్ళున్నాను కదా, సో అందుకని చెప్పి పైన పువ్వులు అయితే కోయలేదండి. సో ఇంకా morning morning నేనైతే లేచేసాను కదా అని చెప్పి పైకి వెళ్ళి పూలైతే కోసేదానికి వెళ్ళున్నాను. సో చూసారా ఎంత బాగా పూలైతే ఉన్నాయో. అండ్ లాస్ట్లో కూడా ఇలా మంచిగా అయితే పూలు పూస్తూ ఉన్నాయన్నమాట. అండ్ మధ్యలో కొన్ని రోజులు సరిగ్గా లేదు, అండ్ ఇప్పుడైతే కొంచెం మంచిగా అయితే పూస్తూ ఉన్నాయి. సో అన్ని పూలు అయితే నేను బాక్స్ తీసుకెళ్ళి అందులోకి అయితే వేసుకునేసాను. అండ్ దీపం పెట్టినప్పుడు దేవుడికి పెట్టచ్చు కదా అని చెప్పి కోసుకొని అయితే వచ్చేసాను. అండ్ morning morning అయితే మా ఇంటి దగ్గర చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఓన్లీ బర్డ్స్ సౌండ్స్ అండ్ అలాగే సన్ రైజ్ అవుతూ ఉండడం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అందులో వేప చెట్టు ఉంది కదా, చాలా మంచి ఎయిర్ కూడా ఉంటుంది. సో ఆక్సిజన్ లెవెల్స్ అయితే morning చాలా ఎక్కువగా ఉంటాయి కదా. సో కొంచెం టైం తీసుకొని మంచిగా అయితే కొంచెం బిన్నే త్వరగా లేసినట్లయితే పైన కాసేపు ఉన్నా కూడా చాలా మంచి ఫీల్ అయితే వస్తుంది. అండ్ పూలైతే కోసుకొని నేనైతే ఇంటికి వచ్చేసాను ఇంట్లోకి. అండ్ ఇక్కడ నేను ఆ ముందు రోజు స్టవ్ అయితే మంచిగా వాష్ చేసేసి పెట్టేసుకున్నానండి. నాకు ఎప్పుడు కూడా నైటే మొత్తం గిన్నెలన్నీ అండ్ అలాగే స్టవ్ దగ్గర, కిచెన్ దగ్గర అంతా క్లీన్ చేసుకోవడం అలవాటు అనమాట. సో అందుకని చెప్పి నేను ముందు రోజే నీట్గా క్లీన్ చేసేసి అయితే పెట్టేశాను. అండ్ స్టవ్ అయితే నాది 10 ఇయర్స్ అవుతోందండి. మా మ్యారేజ్ అయినప్పుడు మా అమ్మ వాళ్ళు కొనిచ్చిన స్టవ్ అనమాట. సో 10 ఇయర్స్ అయితే అయిపోయింది. కాకపోతే చాలా బాగుందండి. ఆ ఒక్కసారి రిపేర్ అయితే వచ్చింది, కానీ వాళ్ళు ఏం చెప్పారంటే ఇంకొక 10 ఇయర్స్ కూడా వస్తుంది, చాలా బాగుంది, ఎందుకమ్మా ఊరికే వేస్ట్ చేస్తారు ఇచ్చేసి అని చెప్పారు. సో ఇంకా నేను వేరే స్టవ్ ప్లాన్ ఉన్నింది, కానీ ఇంకా వాళ్ళు అలా చెప్పాక సర్లే ఇంకొక 2 ఇయర్స్ అలా కంటిన్యూ చేద్దాము అనుకొని ఈ స్టవ్వే వాడుతూ ఉన్నాను. అండ్ ముందు రోజు లేం కదా, పాలు కూడా తీసుకోలేదు. ఇంకా పాలు మేము వచ్చేసరికి అయిపోయిందని చెప్పి ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చేసారు. అండ్ పిల్లలకైతే నేను పాలు పెట్టేసి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే సర్దేసుకుంటున్నాను. సో ఎవ్రీడే అయితే ఇదేనండి నా షెడ్యూల్. సో నేనైతే మంచిగా టైమింగ్ అయితే ఫాలో అవుతాను. అండ్ ఇక్కడ చూసారా పాలైతే పొంగిపోయింది. సరే పోనీలే అనుకొని ఇలాగ మాకైతే 2 గ్లాసెస్కి కాఫీ అండ్ వాళ్ళకైతే 2 గ్లాసెస్ బూస్ట్ అయితే మిక్స్ చేసేసి పెట్టేశానండి. నేనైతే ముందంతా కూడా morning morning లేసి హాట్ వాటర్లో బటర్ఫ్లై పీ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి కానీ లేదంటే ధనియాల కషాయము ఇలా తాగేదాన్ని.
కానీ ఒక 1 ఇయర్గా మళ్ళీ నేను కాఫీ రూట్ అయితే వచ్చేసాను. సో మా ఆయనకి పెడతానా, ఇంకా నాకు తాగాలనిపిస్తుంది. మా ఆయన్నేమో నా రూట్లోకి రమ్మంటే మా ఆయన రారు. సో నేనే ఇంకా ఆయన రూట్లోకి వచ్చేసి రోజు ఇలా కాఫీ అయితే తాగుతూ ఉన్నానండి. అస్సలు మంచిది కాదు morning morning ఇలా కాఫీస్ టీస్ తాగడం. హాట్ వాటర్ తాగితే చాలా మంచిది. కాకపోతే ఈయనతో చేరి నేను కూడా చెడిపోయాను అనమాట. అండ్ పిల్లలకైతే బూస్ట్ కొంచెం తక్కువ ఉంది. సో ఆ రోజు dmart కి వెళ్ళే ప్లాన్ ఉందని చెప్పి ఇంకా జస్ట్ కొంచెం బూస్ట్ ఉంటే అది వేసేసాను. సో చూసారా, పక్కన బూస్ట్ కవర్ కూడా ఉంది. సో వెళ్దాం వెళ్దాం అనుకొని అస్సలు కుదరక వెళ్ళట్లేదు dmart కి. అండ్ మంత్ స్టార్టింగ్ కదా, ఫుల్ రష్ ఉంటారు అక్కడ. సో అయిపోయింది టీ కాఫీ అండ్ పిల్లలకి బూస్ట్ అయితే అయిపోయింది. అండ్ తర్వాత ఇంకా పిల్లలు school కి వెళ్ళాలి కదా, స్నాక్స్ అయితే పెట్టేశాను. అండ్ డ్రాగన్ ఫ్రూట్ వచ్చి స్నేహకి అండ్ మోక్షకి అయితే డేట్స్ అయితే పెట్టేశానండి. సో మంచిగా అయితే వీళ్ళు స్నాక్స్ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. అండ్ స్నేహకి డ్రాగన్ ఫ్రూట్ ఇష్టం అని చెప్పి జస్ట్ ఒక్క ఫ్రూటే ఉనింది. అండ్ ముందు రోజు ఇద్దరికి షేర్ చేశాను, బట్ ఒక్కటే ఉనిందని చెప్పి స్నేహకి ఇచ్చేసి మోక్షకి డేట్స్ అయితే పెట్టేశాను. అండ్ ఈ బాటిల్స్ అయితే వాళ్ళ బర్త్డేకి నేను ఇచ్చాను కదా, సో వాటిల్లోనే మంచిగా అయితే ఇప్పుడు వాటర్ ఫిల్ చేసి ఇచ్చేస్తున్నాను. చాలా బాగుందండి బాటిల్స్ అయితే. అండ్ ఈలోపు morning morning బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, సో ముందు రోజు అన్నం అయితే కొంచెం మిగిలిపోయింది. అందుకని చెప్పి నేను ఇంకా ఆ రైస్తో రెసిపీ అయితే షేర్ చేస్తున్నానండి. సో చూసేసేయండి. మీ ఇంట్లో కూడా ఏదైనా లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటే వాటితో ఎలా రెసిపీ చేసుకోవాలో చెప్పేస్తున్నాను. అండ్ స్టవ్ ఆన్ చేసేసి ఆయిల్ వేసేసి, తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి 1 లేదా 2 అయితే వేసేసుకొని, ఆనియన్స్ మీ టేస్ట్ అంటే ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసేసుకోండి. అండ్ తర్వాత టమోటాస్ కూడా మంచిగా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసేసుకొని వేసుకోవచ్చు. కాకపోతే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతిసారి నేను టమోటాస్ వేసినప్పుడు పక్కకు తీసేసి దాంతోపాటు రైస్ అంతా కూడా వెళ్ళిపోతుంది, ఊరికే వేస్ట్ చేస్తున్నారని చెప్పి నేనైతే మిక్సీకి వేసేసానండి ఈసారి టమోటాస్ అంతా కూడా. సో మంచిగా ఫ్లేవరు ఉంటుంది కదా, రైస్కి పడుతుంది కదా, అండ్ మంచిగా పొట్టలోకి కూడా పోతుంది కదా, ఊరికే ఎందుకు దాన్ని అంతా పక్కకు తీసేయడము అని చెప్పి నేనైతే ఇలా ప్లాన్ చేశాను అనమాట. సో ఇదంతా నా స్కెచ్చే. సో చూసారా, ఇలా అయితే మంచిగా ప్యూరీగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు తీసి తినలేరు కదా, సో అందుకని చెప్పి ఇలా చేశాను. అండ్ మా పిల్లలు ఆనియన్స్ కూడా పక్కకు తీసేసి తింటారండి. నాకు చిన్నప్పుడు అదే అలవాటు ఉన్నింది, సో వాళ్ళకు కూడా వచ్చేసింది. సో చూసారా ఎంత మంచిగా అయితే ఆయిల్ సపరేట్ అయిపోయిందో టమోటాస్లో నుంచి. సో నాకైతే ఈ ప్రొసీజర్ చాలా బాగా అనిపించిందండి. టమోటాస్ మగ్గడానికి చాలా టైం పడుతుంది, అదే ఇలా చేసుకున్నామంటే చాలా స్పీడ్గా అయిపోతుంది. అంతే అండి. ఇప్పుడు లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ అంతా కూడా ఇందులోకి మంచిగా చేత్తో నలుపుతూ అయితే వేయాలి. ఎందుకంటే లెఫ్ట్ ఓవర్ రైస్ కదా, కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటుంది. సో మనం చేత్తో ఇలా ఇలా లైట్గా అలా అంటూ వేసేసామంటే పొడి పొడిగా అయితే వచ్చేస్తుంది. సో ఈ రైస్ అంతా కూడా యాడ్ చేసేసేయాలి. అండ్ తరువాత అయితే మనము పసుపు పొడి అండ్ అలాగే సాల్ట్ వేసేసుకోవాలి. So turmeric powder and salt కూడా యాడ్ చేయాలి.
సో టర్మరిక్ పౌడర్ వేసే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే వేయచ్చు, లేదంటే స్కిప్ చేసేసేయచ్చు. సాల్ట్ మాత్రం వేసుకోవాలండి. సో ఇంకా మీరు ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర ఇలా అన్నీ యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే మా పిల్లలు ఏమంటే ఏరి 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 తింటారు. అందుకని చెప్పి నేను ఇంకా morning మార్నింగే కదా అని చెప్పి అవి ఏమీ వేయకుండా జస్ట్ సింపుల్గా ఇలా ఈజీగా అయితే చేసేసాను. అండ్ ఈ రైసే మా నలుగురికి కూడా సరిపోతుందండి. అండ్ ముందు రోజు మా ఆయన రాలేదు, సో లేట్గా వచ్చారనమాట. వర్క్ మీద వెళ్ళున్నారు, ఎక్కడ మదనపల్లికో Chitoor కో వెళ్ళున్నారు. సో లేట్ అయిపోయింది. ఇంకా ఆయనకు పెట్టిన రైస్ అంతా ఇలా ఉంది. సో ఎందుకు వేస్ట్ చేయడము, ఇలా morning లెఫ్ట్ ఓవర్ రైస్తో ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా అని చెప్పి ఇలా అయితే చేసేసాను. అండ్ మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఈ రైస్ని, చాలా ఇష్టం, చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేసేయండి. అండ్ టైం కూడా పట్టదు, జస్ట్ ఒక ప్రొసీజర్కి 10 మినిట్స్ పడుతుంది అంతే అండి. రైస్ మనకి రెడీగా ఉందంటే జస్ట్ 10 మినిట్స్లో ఇదంతా అయిపోతుంది. సో చూసారా, నేనైతే ఇలా చేసేసాను. సో లాస్ట్లో సాల్ట్ కూడా యాడ్ చేసేసి రైస్లోకి అండ్ మంచిగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఎంతేనండి, చాలా సింపుల్ కదా. సో ఈలోపు మోక్షకి ఈ మధ్య 2 జడలు వేయాలంట అండి, స్కూల్లో ఖచ్చితంగా వేసుకొని రావాలని చెప్పారు. సో తనకైతే వేస్తూ ఉన్నాను. అండ్ తర్వాత మళ్ళీ ఇంకొక రోజు నీలం మామిడికాయలు, మామిడి పండ్లతో నేను ఇలా చేశాను అనమాట, మామిడి తాండ్ర. సో బాగా వచ్చిందండి, ఇది కూడా కంప్లీట్ చేసేసామండి మేము. అస్సలు తాండ్ర కనిపించిందంటే అటెళ్తూ ఒకటి ఇటెళ్తూ ఒకటి, నేనేనండి, నేనే తిని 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 లావైపోయాం మళ్ళీ. సో మంచిగా అయితే ఎంజాయ్ చేస్తూ తినేసాను నేనే. సో ఇలా వచ్చిందనమాట. మీకు టెక్స్చర్ అంతా చూపించాలని చెప్పి అలా చూపిస్తున్నాను. అండ్ వీళ్ళైతే రెడీ చేసేసి ఇద్దరిని స్కూల్కి అయితే పంపించేశాను. నాకైతే వీడియో తీసుకోవాలని మర్చిపోయి నేను తీసుకోనే లేదండి, అలవాటు లేదు కదా సో ఇలాంటివన్నీ, సో కొత్త కాబట్టి తీసుకోలేదు. అండ్ తర్వాత ఆఫ్టర్నూన్ కోసం రసం అయితే చేస్తూ ఉన్నాను. సో చూసారా, రసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అండ్ రసంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా చేసుకొని పెట్టేసుకున్నాను. అండ్ చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. నాకు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఏమైపోయిందంటే ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ అవ్వట్లేదండి, కొంచెం టైం అయితే పడుతూ ఉంది. అండ్ రసం అయితే చేసేసాను. సో మీతో కూడా చూపిద్దామని చెప్పి షేర్ చేస్తున్నాను. రసం మంచిగా పొంగొచ్చేసింది. ఆ తర్వాత వచ్చి నేను దేవుడి దగ్గరికి స్నానం చేసేసుకొని తర్వాత దీపం అయితే పెట్టేశాను అనమాట. యాక్చువల్గా నేను పొద్దున్న లేవగానే స్నానం చేసేసి దీపం పెట్టేసి తర్వాత రిమైనింగ్ వర్క్స్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు వంట అంతా చేసేసిన తర్వాత స్నానం చేసుకోవాల్సిన సిచ్యువేషన్, ఎందుకంటే యూట్యూబ్ చేయాలా, సో మంచిగా రెడీ అవ్వాలి కదా, సో అందుకని చెప్పి ఇలా తయారయ్యాను. సో ఇదైతే ఈవినింగ్ అండి, మధ్యాహ్నం అంతా లంచ్ అంతా అయిపోయింది. అండ్ ఈవినింగ్ మళ్ళీ టీ అండ్ పిల్లలకి బూస్ట్ అయితే అయిపోయింది. అండ్ మోక్ష అయితే హోంవర్క్స్ చేస్తూ ఉంది. మోక్ష అయితే మంచిగా హోంవర్క్ చేసేస్తుందండి, మనం అసలు ఏమి చెప్పనక్కర్లేదు. ఇద్దరూ అంతే చాలా మంచిగా హోంవర్క్స్ అయితే చేసేసుకుంటారు వాళ్ళు వాళ్ళే. అండ్ తర్వాత మా ఆయన ఈవినింగ్ ఫలుడా తెచ్చున్నాడు పిల్లలకి అని చెప్పి.
సో అది షేర్ చేస్తూ ఉన్నాను అనమాట ఇలా 4 గ్లాసెస్లో. లేదనుకోండి నాకు కొంచెం ఇచ్చావు నీకు కొంచెం ఇచ్చావు అని కొట్టుకుంటాము అందరము. సో అందుకని చెప్పి స్పూన్తో అయితే ఈక్వల్గా షేర్ చేస్తున్నాను. సో మోక్ష అయితే చాలా ఇష్టం అనమాట వీళ్ళకి, ఇది చాలా బాగా తింటారు. కాకపోతే స్నేహ ఏమంటే దాంట్లో వచ్చే బాదం ఇవన్నీ ఉండకూడదు. సో మాకైతే ఉండాలి, స్నేహకి ప్లెయిన్గా ఉండాలంటే ఇష్టం అనమాట. సో దానికైతే ఇట్లా ఇచ్చేసాను, తినేసింది. అండ్ నేనైతే లాస్ట్లో ఇలా తాగుతూ ఉన్నానన్నమాట. అండ్ ఇక్కడైతే మేము రెడీ అయిపోయి ఉన్నాము, ఎందుకు అంటే dmart కి వెళ్ళాలి అని చెప్పి. సో morning నుంచి వెళ్దాము అనుకున్న dmart లాస్ట్కి ఈవినింగ్ అయితే కుదిరింది. సో అప్పుడు కూడా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో ఉన్నాయి, అవంతా అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్ ఆఫ్ చేసేసి మేమైతే dmart కి వెళ్తూ ఉన్నాము. అండ్ మంత్ స్టార్టింగ్ స్టార్టింగ్ కదండి, dmart లో అయితే ఫుల్ రష్ ఉంటారు. అండ్ కార్స్, బైక్స్ ఎన్ని ఉన్నాయంటే కావాల్సినన్ని ఉన్నాయండి. అండ్ మంత్ స్టార్టింగ్లో అయితే 10 o'clock దాకా కూడా ఫుల్ ఉంటుందండి ఇలా కార్స్ ఇవన్నీ. సో అందరికీ శాలరీస్ అవి వస్తాయి కదా, అందరూ కూడా సరుకులు తీసుకోవడానికి groceries కి వస్తారు కదా, సో ఇంకా ఉంటాయి. అండ్ మ్యాక్సిమం టైమ్స్లో ఇలా ఎప్పుడూ ఉంటుందిలేండి. మంత్ ఎండ్లో 25th నుంచి కొంచెం తగ్గుతుంది, రిమైనింగ్ టైమ్స్లో అంతా కూడా ఇలానే ఉంటుంది, ఫుల్గా ఉంటుందండి పార్కింగ్ అయితే. ఇంత పెద్ద పార్కింగ్ ఉండే అసలు ఇంత సరిపోయాయి, అసలు చిన్న పార్కింగ్ అయితే ఎట్లానో ఏం చేసుంటారో మరి. సో నాకైతే ఈ కరకంబాడి dmart ఏ చాలా ఇష్టము, ఎందుకంటే చాలా స్పేషియస్గా ఫ్రీగా ఉంటుంది. ఇంకొక dmart అయితే నాకు ఎందుకో ఇరుకిరుగ్గా అనిపిస్తుందండి, అసలు ఏం కొనాలి అనిపించదు. ఇక్కడ కూడా రష్ ఉన్నప్పుడు నాకు నచ్చదండి, ఫ్రీగా ఉంటే చాలా బాగుంటుంది కదా, ఈజీగా కొనుక్కోవచ్చు, చూడొచ్చు కాసేపు. అండ్ మేమైతే dmart లో అన్నీ తీసేసుకొని ఇలా బయటకైతే వచ్చేసాము. అండ్ మా ఆయన అయితే తీసుకొని వస్తూ ఉన్నారనమాట. సో dmart లో మేము ఏమేమి పర్చేస్ చేసాము, ఎన్ని కొన్నామో మీకైతే షేర్ చేసేస్తాను. సో నేనే కాదండి, ఈరోజు మా పిల్లలు కూడా మీతో మాట్లాడేస్తారు. చెప్పు,
హాయ్ అండి, ఇదై మనమైతే dmart కి వెళ్ళి వస్తున్నా. నేనైతే ఇక్కడ ఇది తీస్తున్నా.
ఏమేమి తీసుకున్నావు చెప్పు.
హాయ్ అండి, మేమైతే dmart కి వెళ్ళి సరుకులన్నీ తెచ్చుకున్నాము. అండ్ నేను ఇంకోటి తెచ్చుకున్నాను, మీకు చూపిస్తాను.
నువ్వు ఆలోపు చెప్పు స్నేహ.
ఇదో అండి, ఇదైతే తెచ్చుకున్నా.
సో మేమైతే dmart కి వెళ్ళి ఇవన్నీ తెచ్చుకున్నామండి. ఎన్ని తెచ్చుకున్నామంటే మా ఆయన ఇంకోసారి dmart కి కూడా తీసుకొని వెళ్ళను అని చెప్పారు.
చూసారా, నేనైతే బ్యాగ్ కొన్నాను. అండ్ ఇదైతే నాకు నచ్చింది, రూమ్ ఫ్రెషనర్.
ఇదైతే ఎక్కువ చల్లగా ఉందండి సెంట్ అయితే.
దాని లోపలవన్నీ తీ స్నేహ.
నేను తీస్తాలే, నేను
నేను ఒకటి.
సో ఇక్కడ కూర్చొని సర్దుతూ ఉన్నామండి. సో అన్నీ మంచిగా పెట్టేసుకుందాము అని బాక్సెస్ ఇవి తెచ్చాను. సో దీంట్లో అయితే రీఫిల్ చేసేద్దామని చెప్పి ఇవన్నీ కూడా బయటకైతే తీస్తున్నాం. ఇప్పుడే dmart కి అయితే వెళ్ళిపోయి వచ్చేసాము. అండ్ వీళ్ళకి రేపు school లేదని చెప్పేసరికి వీళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తూ ఒకటి ఒకటి అయితే మంచిగా హెల్ప్ చేస్తున్నారు నాకు. అండ్ సో చెప్పు స్నేహ, ఇంకా ఏమేమి
సో మేమైతే ఈ Surf packet and oil packet ఒకటి, అండ్ చక్కెర
ఇది దేవుడు ఆయిల్, ఇది సాల్ట్,
అండ్ డబుల్ హార్స్ ఒకటైతే కొనుక్కున్నాం.
మ్యాగీ,
ఎందుకు నీకు మ్యాగీ?
తిందండి
ఆశీర్వాద్ ఇది.
మక్కాన ఎల్లుండి స్నాక్స్కి.
మక్కానా తెచ్చుకునింది స్నేహకి స్నాక్స్కి ఎవరో తెచ్చుకున్నారంట వీళ్ళ ఫ్రెండ్స్, మోక్ష స్నేహ ఫ్రెండ్స్, అందుకని నాకు మక్కానా కావాలి అని చెప్పింది. అండ్ అలాగే అన్నీ.
ఇదండి అగరబత్తులు అయితే తీసుకునేసాం. అట్లే చాకోస్ చూడండి,
అండ్ ఈ అగరబత్తులు కూడా కొన్నాము.
చూడండి సోప్ అయితే సింతాల్ సోప్ అయితే తీసుకునేసాం మేమైతే.
ఓ నువ్వు సింతాల్ సోప్ వాడతావా స్నేహ? సింతాల్ వల్లే నన్ను తెల్లగా ఉండేది.
అండ్ ఇది సైకిల్ అగరబత్తి అంట.
ధూప్ స్టిక్.
ఇదే ఫస్ట్ టైం కొనడం మేము.
చూడండి ఇదైతే ఆయిల్ అండి, కార్న్ ఫ్లోర్ కొనుక్కున్నాము.
కార్న్ఫ్లోర్ ఎందుకు స్నేహ? ఎందుకు
క్యారెట్ స్వీట్ చేయడానికి
క్యారెట్ స్వీట్ తెలుసా?
ఇదండి వాషింగ్ మిషన్లోకి
నాకే తెలియదు.
అది వాషింగ్ మిషన్కి వెయ్యరండి. అదేంటండి బాగా చూడండి స్నేహ.
సో
స్నేహ అది ఏంటి?
ఇదైతే మేము కొడతాము
ఎవరిని కొడతారు దాంతో?
ఇల్లుని
ఇల్లుని కొట్టేస్తావా, ఇంట్లో స్ప్రే చేస్తావా?
ఇంకా మేము స్నాక్స్ గా తిన్న కిండర్ జాయ్ అండ్ ఫెవిస్టిక్ కొన్నాము.
ఫెవిస్టిక్ స్నాక్స్గా తింటావా?
అది రెండు మాత్రమే.
సో అంతేనా, ఇవేనా మీరు కొనింది?
చూడండి ఆయిల్ కూడా కొన్నామండి.
ఇంకా red Dabur red paste కూడా,
Dabur red paste morning brush చేయడానికా?
ఇదండి పన్నీర్ కూడా.
అట్లే పారాషూట్ తలకు పెట్టుకున్నాను.
స్నేహ కురులుకి పారాషూట్ ఆయిల్ కొనింది.
అదే
అండ్ వీళ్ళకి స్నాక్స్ కావాలని ఇలా చాకోస్ ఒకటి తీసేసుకున్నారు. సో ఇవన్నీ చూసేసరికి మా ఆయనకి హార్ట్ అటాక్, బీపీ అంతా వచ్చేసింది. సో మాకైతే టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళారు.
ఇదండి శనక్కాయ పప్పులు అయితే కొనుక్కున్నాం మేము.
ఇదేదో అంబిక శాండిల్ అంట ధూప్ స్టిక్.
ధూప్ స్టిక్.
ఇది కూడా
సో అవన్నీ కొత్తగా ట్రై చేద్దామని తీసుకొచ్చాము.
శనక్కాయ పప్పులు
మా ఆయనేమో ఆల్రెడీ ఉంది కదా అగరబత్తులు, మళ్ళీ ఎందుకు అని చెప్తే కొత్తవి ట్రై చేద్దామని చెప్పి నేను తీసుకొచ్చాను.
ఇంకొంచెం అమ్మ అక్కడ బొక్క పడి ఉండాలి.
అంతే, అది ఊరికే అట్లా ఉంటుంది, అది మళ్ళీ మారుద్దాం.
అండ్ ఇది వచ్చేసి లావెండర్ రోజ్ అన్నమాట. ప్రీమియం అగరబత్తి.
సో చాలు, ఇంకా చాలు, ఇప్పటికే ఎక్కువ అయింది. అండ్ పన్నీర్ అయితే ఇది తీసేసుకున్నాం హాఫ్ కేజీ. వీళ్ళు మంచిగా తింటారు పన్నీర్, అందుకని చెప్పి తీసుకున్నాము.
సాల్ట్ అయితే ఎక్కువ తీసుకున్నామండి.
సో పన్నీర్తో రేపటి నుంచి రెసిపీస్ అయితే చేసి పెట్టేసేయాలి వీళ్ళకి.
ఇదో అండి చూడండి, సాల్ట్ అయితే ఎక్కువ తీసుకున్నాం మేము.
సాల్ట్ ఎక్కువగా ఎందుకు తీసుకున్నారండి?
అది ఎప్పుడు
తినేదాన్ని
ఒట్టి సాల్ట్ తింటారా మీరు?
అన్నంలోకి.
అవునా అండి. మీకు రేపు school ఉందా అండి? రేపు school ఉందా?
రేపైతే మా ఇద్దరికి బంద్ అన్నమాట. ఆల్రెడీ మా స్కూల్స్ చెప్పేశారు.
ఇదైతే డూప్ సిక్స్ అండి. ఇదైతే మేము పూజ రూమ్లో కొనుక్కున్నాం.
పూజ రూమ్లో కొనుక్కున్నారా?
ఇది చెప్పడం మర్చిపోయాం, సర్ఫ్ ఎక్సెల్ అన్నమాట. మా dmart షాపింగ్ వీడియో ఫుల్గా చూడండి. Bye bye.
Tata, see you.
So dmart లో బిల్ అయితే ఇలా వచ్చి ఇంత పెద్ద బిల్ అయ్యి లాస్ట్కి 4754 అయితే అయ్యిందనమాట. సో ఈ బిల్లు చూసేసి ఇంకా మా ఆయనకి కొంచెం హార్ట్ అటాక్ లాగా అనిపించి వెళ్ళిపోయారు. అండ్ ఇక్కడే ఉంటే ఇంకా తిట్లు తప్పదు అని చెప్పి నేను ఆయన్ని టిఫిన్ తెమ్మని చెప్పి పంపించేశాను. సో తీసుకురావడానికి వెళ్ళారు. అండ్ నేను ఇంట్లో అన్నం ఉంది రసం ఉంది అని చెప్తే కూడా టిఫిన్ కావాలని చెప్పారు. సో ఇంట్లో దోశ పిండి ఇడ్లీ పిండి లేకపోయేసరికి ఇంకా వెళ్ళారనమాట. సో ఇంకా మాకు తీసుకొని వస్తారు. మేమైతే dmart లో ఇలా ఇవన్నీ అయితే షాపింగ్ చేసేసామండి. సో చూస్తున్నారా, ఇదంతా అయితే ఇంటి నిండా పరిచేసాము.
చూడండి,
ఇంకా దీన్నంతా కూడా మంచిగా సర్దేసుకొని తర్వాత అయితే ఇంకా పడుకోవాలి తినేసి. So bye bye.
Video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అట్లా దాని పక్కన ఉండే బెల్ ఐకాన్ కొట్టండి. Bye bye.
Click చేయండి.
అన్నీ అయితే ఇలా సర్దేసుకున్నాము. ఇంకా కిచెన్లో అయితే పెట్టేసుకోవాలి నీట్గా. సో వీళ్ళైతే కిండర్ జాయ్ తెచ్చేసుకున్నారండి dmart లో, లాస్ట్లో తెచ్చుకున్నారు.
సో
బొమ్మలు అయితే వస్తున్నాయి దీంట్లో.
ఓపెన్ చేస్తాం ఇప్పుడు, చూడండి.
ఓపెన్ చేస్తారంట చూడండి. మోక్షాకి ఏం బొమ్మ?
ఏం బొమ్మ
స్నేహాని తల.
జరుకు
మోక్షకి ఏదో బొమ్మ వచ్చింది. సో స్నేహ బొమ్మ మోక్ష మీదకి వెళ్ళి పడిపోయింది. సో ఇద్దరికి ఒకటే వచ్చినట్లుంది.
Car different.
Cards వచ్చినాయి నాకు.
ఏంటో కార్డ్స్ కూడా వచ్చిందంట స్నేహకి. ఇలా ఈ స్నేహ నేను చూపిస్తా.
ఇదేంటో అర్థం కాలేదు గాయస్ నాకు.
స్నేహకి ఏదో డాక్టర్కి సంబంధించింది ఏదో వచ్చిందండి. సో ఏంటో మరి,
మా అక్క ఫ్యాన్ వచ్చింది.
ఏదో స్టెథోస్కోప్ ఇవన్నీ కూడా ఉంది. సో డాక్టర్స్ డే అని డాక్టర్కి సంబంధించింది ఏదైనా వచ్చిందో ఏంటో.
నాకేమో ఇలా వచ్చింది. లోపల వచ్చిన కార్డ్స్ ఇందులో స్టోర్ చేసుకోవాలి అంతే ఇది. అండ్ మోక్షకైతే ఇలా ఏదో లాకెట్ వచ్చిందండి.
సో దీని లోపల అయితే ఫోటో ఉంది, కోలాది స్టెథోస్కోప్ పెట్టుకోండి.
చూపి చూపి చూపి.
సో dmart లో షాపింగ్ చేశాక అలసిపోతాం కదా. సో నేనైతే ఇంట్లో రైస్ చేస్తానన్నానండి. మా ఆయన వద్దు నేను టిఫిన్ తెస్తాను అని చెప్పి మా ఆయన అక్కడే తినేసి మాకైతే తెచ్చేసారనమాట. సో మేమైతే మంచిగా టిఫిన్ అయితే పెట్టేసుకొని టీవీలో అయితే మంచి సాంగ్స్ పెట్టేసుకొని ఎంజాయ్ చేస్తూ అయితే తింటున్నాము. అండ్ ఇక్కడైతే ఎగ్ దోశ అండ్ అలాగే నార్మల్ ప్లెయిన్ దోశ అండ్ వడ అయితే తెచ్చేసారు. ఇంటి దగ్గరే ఒక షాప్ ఉందండి. సో అక్కడైతే చాలా బాగుంటుంది టేస్ట్. మీతో ఒకసారి షేర్ చేసుకుంటానులేండి ఇంకెప్పుడైనా. సో ఇదన్నమాట మా వన్ డే రొటీన్. ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching. Bye bye. See you in another vlog. Don't forget to share my vlogs to your friends and family members.